గారు ఈరోజు కొన్ని విమర్శలు చేయడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఈ మధ్యకాలంలో మనం రెగ్యులర్గా చూస్తున్నాము, ఇరిగేషన్కి సంబంధించి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, అట్లాగే ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రెగ్యులర్గా ఒక వన్ మంత్ నుంచి గత గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు, అప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి పరిపాలన లోపాలను లోపాలు గ్రహించి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలు ఇచ్చిన అధికారం ఇచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత వారి క్యాబినెట్లోనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అనేక రివ్యూలు కాళేశ్వరం ప్రాజెక్టుతో సహా ఇంకా ఎక్కడెక్కడైతే నీళ్ళ నీళ్ళకు సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయో తెలంగాణ ఆంధ్ర ప్రాంతానికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈ రెండు ప్రాంతాలకు సంబంధించి ఏదైతే నీళ్ళకు సంబంధించిన అంశాలు ఉన్నాయో అవన్నిటి మీద ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పలుమార్లు చాలా సందర్భాల్లో వారు మీడియా ద్వారా కానీ లేదా అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు కూడా అనేక సందర్భాల్లో పదే పదే ముఖ్యమంత్రి గారి హోదాలో రేవంత్ రెడ్డి గారు అపోజిషన్ పార్టీ నాయకుడిని, ప్రతిపక్ష నాయకుడిని, బీఆర్ఎస్ ప్రతిపక్ష నాయకుడిని కేసీఆర్ గారిని పదే పదే పలుమార్లు ఆహ్వానించడం జరిగింది. ఎక్కడైనా ఏం జరుగుతుందంటే ఇక్కడ మా దగ్గర తెలంగాణ తెలంగాణలో ఇక్కడ రివర్స్ జరుగుతుంది. ఎప్పుడైనా నేను చాలా సందర్భాల్లో అనేక సార్లు నేను చూసిన మీడియాలో కానీ లేకపోతే నేను సభలో ఉన్నప్పుడు కానీ అధికార పార్టీని ప్రతిపక్ష పార్టీ కోరుతుంది, అసెంబ్లీ సమావేశాలు పెట్టండి, కొన్ని అంశాలు చర్చించేది ఉందని ప్రతిపక్ష పార్టీ హోదా హోదా ప్రతిపక్ష నాయకుడు కోరుతారు.
ఇక్కడ ఇక్కడ విచిత్రమైన ఇక్కడ రివర్స్ నడుస్తుంది. ఇక్కడ ప్రతిపక్ష పార్టీ నా ప్రతిపక్ష హోదాలో ఉన్న కేసీఆర్ గారు అసెంబ్లీ పెట్టండి, నేను చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా అసెంబ్లీలో చర్చిస్తామనుకుంటున్నాము, మీరు సమావేశాలు పెట్టండి, లెటరు స్పీకర్కి రాస్తారు. ఇక్కడ తెలంగాణ ఇప్పుడేం జరుగుతుందంటే ముఖ్యమంత్రి గారే రేవంత్ రెడ్డి గారే ప్రతిపక్ష నాయకుడు ఆహ్వానిస్తున్నాడు. ప్రతిపక్ష నాయకుడు గారు నాయకుడు కేసీఆర్ గారు, మీరు టీవీలలో మాట్లాడుతున్నారు, మీ నాయకులందరూ ఇట్లా కాదు, మీరు ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్గా గత గత మీ పాలనలో ఏ లోపాలైతే మేము ఏ ఎత్తి చూపినామో కమిషన్ల ద్వారా కమిషన్ వేసి, జ్యుడిషియల్ కమిషన్లు వేసి, లేదా ఇంకా రక ఇంకా మిగతా కమిషన్ల ద్వారా అవన్నీ సమాజానికి దృష్టికి, తెలంగాణ ప్రజలకు దృష్టికి తీసుకొచ్చినాము. నీళ్ళ పంపకం నీళ్ళ పంపకం కానివ్వండి, లేదా కాళేశ్వరం యొక్క లోపాలు అక్కడ డ్యామేజీలు కానివ్వండి, ఇవన్నిటి మీద అసెంబ్లీ వేదికనే మాట్లాడదాము, తెలంగాణ ప్రజలందరూ చూస్తారు. ఇది ప్రజా తెలంగాణ ప్రజల సొత్తు, సొమ్ము వృధా ఎంత పోయింది, ఉపయోగం ఎంత అయింది, ఉపయోగం కాకుండా వృధా ఎంత పోయింది చర్చ అనే సందర్భంలో చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారి ప్రతిపక్ష నాయకుడు గారు మీరు అసెంబ్లీకి రండి రండి అని మొన్న కూడా ఈ టూ డేస్ బ్యాక్ నిన్న అనుకుంటా, నిన్న రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు అసెంబ్లీలో మాట్లాడుకుందాం రండి అని అన్నారు. మీరు వస్తానంటే స్పెషల్ మీకోసం అసెంబ్లీ పెట్టడానికి సిద్ధంగా ఉన్నానని నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఏది ఈ గోదావరి నీళ్లు తెలంగాణ ప్రాంతం నుంచి ఆంధ్ర ప్రాంతానికి పోయే నీళ్లు కానివ్వండి, బగచర్ల సంబంధించిన సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఇదంతా మాట్లాడదాము రండి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే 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 కోరుతున్నారు కేసీఆర్ గారిని. మీ కేసీఆర్ గారు ఎట్లా అడగరు, అసెంబ్లీ పెట్టండి నేను వస్తాను ఆయన అన్నాడు. ఇటు సీఎం రేవంత్ రెడ్డి గారు అడుగుతున్నారు అసెంబ్లీ పెడతా రండి చర్చిద్దామని, మా దగ్గర ఉన్న రిపోర్ట్ ఇది, మీ దగ్గర ఉన్న రిపోర్ట్ మీరు చెప్పండి. ఇటు ముఖ్యమంత్రిగా అడుగుతున్నాడు, అటు ప్రతిపక్ష నాయకుడిగా మీరు మాట్లాడండి కేసీఆర్ గారు. ఈ సెకండ్ బెంచ్ లీడర్లు ఎందుకు మాట్లాడుతున్నారు?
సెకండ్ బెంచ్ లీడర్లు ఎవరు? కేటీఆర్ గారు కానివ్వండి, లేకపోతే హరీష్ రావు గారు కానివ్వండి, వీళ్ళు సెకండ్ బెంచ్ లీడర్లే కదా. ప్రోటోకాల్ అసలు ప్రోటోకాల్ అంటే కేటీఆర్ గారికి ఏమైనా అవగాహన ఉన్నదా? ఒక రెండు పర్సనాలిటీల గురించి వివరిస్తున్నా ఇప్పుడు. ఒకటి రేవంత్ రెడ్డి గారి గురించి, రెండు కేసీఆర్ గారి గురించి. నంబర్ వన్, జాతీయ తెల కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీ. ఈ జాతీయ Congress party Telangana P C C president గతంలో రేవంత్ రెడ్డి గారు ఉండే. ప్రాంతీయ పార్టీ అధ్యక్షుడిగా బీఆర్ఎస్కి కేసీఆర్ ఉండే, ఇప్పుడు కూడా ఉన్నాడు. ఇక్కడ రెండు ప్రోటోకాల్ ఈక్వలే కదా. దాని తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారు పది సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వారు ఉన్నారు. జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తర్వాత ఈ రాష్ట్రానికి తెలంగాణ ప్రజలు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ రెండు పర్సనాలిటీలు ఇప్పుడున్న రాష్ట్ర రాజకీయాల్లో పర్స ఈ రెండు పర్సనాలిటీలు. సెకండ్ బెంచ్ వాళ్ళు ఎందుకు వస్తున్నారు ఇందులకు? రెండో బెంచ్ స్టూడెంట్స్ ఎందుకు వస్తున్నారు ఇందులకు? ఏం అవసరం ఉంది? లేదు. కేటీఆర్ గారు కూడా మాట చెప్తున్నా, కేటీఆర్ గారు మీకు పదే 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 అంటున్నారు, మాట్లాడుతున్నారు కదా. అయినా రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు? కాంగ్రెస్ పార్టీ ఏమంటున్నది? అసెంబ్లీ పెడదాం రండయ్యా అని ఈయన అడుగుతుంటే కంట్రీ క్లబ్కు రా, లేకపోతే అదేంది ప్రెస్ క్లబ్కు రా, బోట్స్ క్లబ్కు రా. అరే అసెంబ్లీ ఎందుకు ఉన్నది మరి? ఇవన్నీ తీసేసి మరి ఆడే కూర్చోండి రోజు. ఇక కళ్ళు దుకాణానికి ఒకటి రా అని చెప్పలేడు ఆయన. ఇక ఇక అది ఒక్కటి మిగిలింది కేటీఆర్కి. ఇక కళ్ళు దుకాణం ఒకటి అంటలేడు ఎట్లా అది. ఇక అసెంబ్లీ ఎందుకు మరి? ఇక ఈ బిల్లు, ఈ అసెంబ్లీ, ఈ చట్టం ఎందుకు, అసెంబ్లీ ఎందుకు, ఈ ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు నేను జ్ఞాపకం చేయించిన కళ్ళు దుకాణం అది కూడా అడుగుతాడేమో మరి కేటీఆర్ మళ్ళీ నెక్స్ట్. ఇక ఈ ఎమ్మెల్యేలు ప్రజలు ఎందుకు, ఓట్లు ఎందుకు, అసెంబ్లీ ఎందుకు? అదే ఇంత సిన్సియర్గా సీఎం రేవంత్ రెడ్డి గారు రానాయన రానాయన బొట్టు పెట్టి కేసీఆర్కి చెప్తుంటే, అడుగుతుంటే రండి, క్లారిటీ వస్తుంది కదా. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు, ఏం వివరణ ఇస్తారు, ఏం చెప్తారు, ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు, కేసీఆర్ గారు నువ్వేం అడదలుచుకున్నావు అడుగు. ఇవన్నీ వదిలే కేటీఆర్ గారు ఇక ఈ కళ్ళు బొల్లి మాటలు మాట్లాడకు, అన్నీ అయిపోయినాయి ఇవన్నీగా. ఇప్పుడు ఏంది అసలు నీళ్ళ కోసమే తెలంగాణ, ఆంధ్రులను తిట్టింది నువ్వే, ఆంధ్ర నాయకులను తిట్టింది నువ్వే, ఆంధ్రులను నిలగొడదామన్నది.